సభ్యులు గిడుగు రుద్రరాజు గారు, రఘువీరారెడ్డి గారు ఇద్దరు కూడా ఫోన్లో మాట్లాడారు. ప్రత్యేకించి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటైజ్ చేయకూడదని చెప్పి ఈ నెల పదహైదవ తేదీ నాడు విశాఖపట్నంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభకు కూడా CPI, సిపిఎం నాయకులను మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మేము కూడా అటెండ్ అవుతూ ఉన్నాము. మేము అటెండ్ కావడమే కాకుండా మా పార్టీ నాయకులు, మా కార్మికులు అందరం కూడా భారీ ఎత్తున ఆ సభలో పాల్గొని సంఘీభావం ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే పోరాడి సాధించుకున్న పరిశ్రమ అది. ముప్పై రెండు మంది ప్రాణాల బలిదానాలతో ఏర్పడిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్న పార్లమెంట్ సభ్యులు ఎవ్వరు కూడా కనీసం ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి అర్జీ ఇచ్చిన పాపాన పోలే. అంటే మిగతా విషయాలు ఒకవేళ అది కేంద్ర ప్రభుత్వ నిర్ణయం కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయడంలో ఎవరి వంతు వారి పాత్ర వారు పోషించవచ్చు. కనీసం ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి అర్జీ ఇవ్వడం కూడా చేతకాని దద్దమ్మలు ఇవాళ రాష్ట్రంలో పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. సిగ్గుచేటిది. ఎందుకంటే విశాఖ ఉక్కు కార్మికులు ఢిల్లీలో ధర్నా చేస్తేనేమో ఎంపీలందరూ వచ్చి సంఘీభావం ప్రకటిస్తారు, ధర్నాలో పాల్గొంటారు. అదే పార్లమెంట్లో ఉండే ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి ఒక అర్జీ ఇవ్వడం కూడా వీళ్ళకి చేత కాదు, భయపడిపోతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే దీనిపైన ఒక స్పష్టమైన వైఖరి కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అదేవిధంగా CPI, సిపిఎం మేము ముందు నుంచి కూడా ఈ పోరాటంలో ఉన్నాం. దాదాపు వెయ్యిన్ని నూట ఇరవై ఐదు రోజులుగా అక్కడ ఉన్న కార్మికులు జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి వాళ్ళ పోరాటాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. అదేవిధంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ యూనియన్ ఎన్నికల్లో ఏఐటీసీ అక్కడ గుర్తింపు యూనియన్గా కూడా గెలిచి ఆ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకుపోతూ ఉంది. కాబట్టి ఏమంటే రేపు పదహైదవ తేదీ నాడు విశాఖలో జరిగే భారీ బహిరంగ సభ చారిత్రాత్మకమైన సభ ఇది. ఎందుకంటే ఒక ప్రధానమైన అంశం పైన అక్కడ జరుగుతూ ఉంది, దానికి మేము హాజరవుతా ఉన్నాం. తర్వాత ఎన్నికల్లో సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఇప్పటికే CPI, సిపిఎం మేము చర్చించుకున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీతో కూడా ఒక దఫా చర్చించుకున్నాం. రేపు పదహైదవ తేదీలోగా మేమందరం కూడా ఒక నిర్ణయానికి రావడానికి అవకాశం ఉంటుంది. పదహారు, పదిహేడు తేదీల్లో ఎవరు ఏ స్థానాల్లో పోటీ చేస్తారనేది కూడా ఆ అంశం కూడా మేము వెల్లడి చేస్తాం. అంతేకాకుండా మరికొన్ని ఇతర లౌకిక పార్టీలు కూడా మాతో కలవడానికి ఆసక్తిగా ఉన్నాయి. వారు పార్టీలు చిన్న పార్టీలైనా సరే Aam Aadmi party, Samajwadi party, V C K party, అదేవిధంగా వివి లక్ష్మీనారాయణ గారి జై భారత్ పార్టీ, ఇలాంటి పార్టీల వారు కూడా కలిసి ప్రయాణం చేస్తామంటా ఉన్నారు. కాబట్టి అందరినీ కలుపుకొని పోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా మేము సూచించాము. వారు కూడా అందుకు అంగీకరించారు. కాబట్టి అందరు కలిసే మేము ఈ ఎన్నికల్లో ముందుకు సాగాలని అనుకుంటా ఉన్నాం. ఏదేమైనా సరే ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రాంతీయ పార్టీలన్నీ కూడా జీ హుజూర్ అంటూ నరేంద్ర మోడీకి ఒత్తాసు పలుకుతున్న నేపథ్యంలో మోడీ ఓడిపోవాలి, మళ్ళీ ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలనే వాళ్ళందరూ కూడా మా కూటమిని బలపరచాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా మీరు ప్రజలు చైతన్యవంతులు కావాలి. ఎందుకంటే వారిద్దరిలో ఎవరు కోటేసినా, తెలుగుదేశానికి కోటేసినా నేరుగా పోయి మోడీకే చేతులు ఎత్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేస్తే వాళ్ళు పోయి రెండు చేతులు ఎత్తుతారు భయానికి. ఒక చేయి ఎత్తమంటే రెండు చేతులు ఎత్తుతారు. కాబట్టి ఇవాళ మోడీని ఓడిపో ఓడిపోతే తప్ప ఈ దేశానికి భవిష్యత్తు లేదు. ప్రమాదం పెరిగిపోయింది. రాష్ట్రానికి పదే పదే అన్యాయం చేశాడు. కాబట్టి మోడీని ఓడించాలనే శక్తులు మా కూటమిని బలపరచాలని చెప్పి మేము రేపు ఎన్నికల్లో ప్రధానంగా ప్రచారాస్త్రంగా దీన్ని ముందుకు తీసుకుపోతాం.
అంటే ఆహ్, తెలంగాణలో ఇచ్చినట్టుగా ఉంటుందా? ఇక్కడ పరిస్థితి ఏమైనా సీట్ల విషయంలో చ- తెలంగాణలో ఎన్నైతే సీట్లు ఇచ్చారో అదే అంతే రేషియోలో ఉంటుందా? ఇక్కడ ఏమైనా మార్పులు ఉండే అవకాశాలు?
ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని బట్టి అక్కడ ఎన్నికల ఒప్పందాలు ఉంటాయి. తమిళనాడులో ఒక రకమైన ఒప్పందం ఉంటుంది, ఆంధ్రాలో ఒక రకమైన ఒప్పందం ఉంటుంది, తెలంగాణలో ఇంకో రకమైన ఒప్పందం ఉంటుంది. మన రాష్ట్రంలో ఇవాళ మీకు కూడా తెలుసు పార్టీల బలాబలాలు, పార్టీల యాక్టివిటీస్, వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని సామరస్యపూర్వకంగా ఎన్నికల సీట్ల సర్దుబాటు ఉంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. ఆ రకంగా అటు పార్లమెంటు విజయవాడ, గుంటూరు, అనంతపురము, కర్నూలు ఈ ఐదు నియోజకవర్గాల్లో రెండు చోట్ల నుంచి మేము పోటీ చేయాలని కోరాము. కాబట్టి ఈ ఐదు చోట్ల కూడా మా పార్టీకి సఫిషియెంట్గా పార్టీ క్యాడర్ ఉన్నారు. తర్వాత అన్ని నియోజకవర్గాల్లో పనిచేస్తున్న పార్టీ కార్యకర్తలు ఉన్నారు. అంతేకాకుండా పేరొందిన నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి మేము ఈ ఐదు నియోజకవర్గాలు ఐడెంటిఫై చేశాము. ఇందులో రెండు నియోజకవర్గాల్లో CPI పోటీ చేయాలనుకుంటా ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా దీని పట్ల సానుకూలంగా పరిశీలన చేస్తుంది.